సార్ నమస్కారము.
నమస్కారం.
మీ పేరు సార్?
బేస్ ప్రసాద్.
బిఎస్ ప్రసాద్.
బిఎస్.
సార్, మీరు పుట్టిన ఊరు?
బాగలూరు.
మీ తల్లిదండ్రి పేరు?
మల్లమ్మ సిద్ధనంజయ్య.
మల్లమ్మ సిద్ధలింగయ్య. బాగ్లూరులో యా ఈద్లే మీరు అది మీ ఇల్లు?
బ్రాహ్మణ స్ట్రీట్.
బ్రాహ్మణ్ స్ట్రీట్ల. ఎలా అంటే బాగ్లూరులో పాతకాలంలోనే దసరా ఉత్సవాలు చేస్తూ ఉంటారంట. మైసూర్ దసరా మన బాగలూరులో కూడా చేస్తూ ఉంటారంట. అది చాలా పెద్ద చరిత్ర ఉంది బాగలూరు కూడా.
సరే.
అట్లాంటి గడ్డలో పుట్టిన మీరు మీరు ఏ ఎన్నో క్లాస్ గంట చదువుకున్నారు?
ఆరో క్లాస్ వరకు చదువుకున్నాను.
ఆరో క్లాస్ గంట. యా స్కూల్లో చదువుతారు సార్?
Government school,
గౌ- ప్రభుత్వ ఉన్నత పాఠశాల. ఆరో క్లాస్ కంటే చదువుకుంటారు. తెలుగా తమిళ సార్ చదివింది?
తెలుగు.
తెలుగేనే చదివింది. సంతోషము. మీరు నేర్చిన విద్య సార్?
మా పెద్దప్ప వాళ్ళు చేస్తూ ఉంటే ఈ జలస్తంభన అనేటువంటిది.
ఆ జలస్తంభన వేరే?
అనే డ్రామా మాస్టర్ ఆయన.
ఆహా.
సరే, ఆయన బిఎస్ ఉచ్చప్ప గారు అని.
ఆయన పేరు? బిఎస్ ఉచ్చప్ గారు డ్రామా మాస్టరు.
డ్రామా మాస్టర్ అవును అనే
ఆయన దగ్గర నేర్చుకుంటారు మీరు విద్య. జలస్తంభన. జలస్తంభన అంటే బక్ బ- ఇది ఎల్లెలకలు వచ్చి నీళ్ళ కొనుక్కునేది. ఎల్లెలకల్లా కొనుక్కుంటే గన ఒక నిమిషంలో స్టార్ట్ అయ్యేది పది గంటేములు, ఇరవై గంటేములు, ముప్పై గంటేములు కానీ వాళ్ళు నీళ్ళనే తేలుకునే ఉంటారు. నిజమా సార్?
అవును.
తేలుకునే ఉంటారు. కాలు శైలు ఆడికుండా నీళ్ళనే తేలుకొని ఉండే విద్య నేర్చింటారు. ఈ విద్య కాకుండా మీరు ఇంకేం విద్య నేర్చింటారు?
ఇది స్విమ్మింగ్ ఏ ఫాస్ట్గా ఎట్లా పోవాలా, ఒక జలప్రళయం ఏమైనా అయినప్పుడు ఒక మనిషిని ఎట్లా కాపాడాలా,
ఆ ఆ ఓ నీళ్ళ వచ్చి జలప్రలయం అనుకోకుండా నీళ్ళే వంకేమన్నా ఏటి జాస్తి అయిపోయి నీళ్ళు జోరుగా వచ్చిడ్చా లే నీళ్ళ దాటిపోతా ఉన్నాము, అప్పుడు మనం ఎట్లా తప్పించుకునేది నీళ్ళని ఇంకా బయటికి? ఒకవేళ నీళ్ళ తెలియకుండా బాయిలా కాలు జారో సెయ్యి జారో పడిపోతుంది. ఆ పడిపోయిన మనిషి ఎట్లా తప్పించుకోవాలి బాయిని ఇంకా?
ఈ స్విమ్మింగ్ అనేటువంటిది వచ్చింటే మనం అందరినీ కాపా అవాయిడ్ చేయొచ్చు, కాపాడవచ్చు, రక్షించేయచ్చు.
కాపాడొచ్చు. ఆ
భూగర్భయోగము అది వేరు, అది స్టాప్ చేసిండారు.
ఉమ్.
ఇది జలస్తంభని అనే
అ- అంటే మీరు నేర్చిన విద్య భూగ భూగర్భ యోగం అంటే భూమిలో వచ్చి ఇన్ని గంటేములు అని చెప్పేసి పూడ్చి పెట్టిస్తే కూడా అన్ని అన్ని గంటేములు అయినా ఆ ఊపిరిని బిగిపట్టుకొని జీవంతంగా ఉండి తిరగా లేసొచ్చే విద్యలు కూడా నేర్చినారు.
వచ్చి పాత పెట్టింది ఉంటాం. అవును, జీవంతంగా ఉంటాం.
అది ఇప్పుడు ప్రభుత్వం ఆయనకి వద్దప్ప ఇవంతా మీరు చేయకూడదని నిలిపేసినారు. కానీ ఆయన ఇప్పటికి జలాంతరగా ఆ విద్యము జలస్తంభం అనే విద్య మాత్రము నేర్స్తా నేర్చిండారు వాళ్ళు.
జలస్తంభం
ఇప్పుడు మన బుక్సాగరం గ్రామము, బుక్సాగరం గ్రామ పంచాయతీ, సూళగిరి తాలూకా, కృష్ణగిరి జిల్లా, తమిళనాడు. వాళ్ళు ఇక్కడ బుక్సాగరము శ్రీ లక్ష్మమ్మ దేవస్థానం దగ్గర ఉండారు. వాళ్ళు నేర్చిండే విద్య చాలా అద్భుతము. వాళ్ళు మనకి ఇంకా ఇక్కడ ఒక నెల పాటు ఉంటారు. ఉంటారు కదా సార్? ఇక్కడే నెల పాటు వాళ్ళు ఉంటారు.
ఉంటాం.
మనము చూస్తా ఉండే ప్రతి ఒక్క ప్రేక్షకులైనా, ఫాలోవర్స్ అయినా, ఇన్స్టాగ్రామర్ కానీ, యూట్యూబర్లు కానీ మీరు వచ్చి వాళ్ళకి ఒక అవకాశం ఇస్తే వాయిని కూడా ఆ జలాంతరగా విద్య అనేది అన్ని జలస్తంభన అనే విద్య మనకి ప్రయోగం చేసి చూపిస్తారు. ఎలా అంటే వాళ్ళు దానికి ముందర సార్ మీరు ఎక్కడెక్కడంతా పోయి వస్తారు?
మేము ఈనాడు పెద్ద తిరుపతి, చిన్నబళాపురము, పెద్దబళాపురము, బెంగళూరు యువనిక జనరల్ అఖాడా తిమ్మయ్య అనేటువంటి వారు ఒక పదహైదు రోజులు పంపించిండ్రి.
ఆ ఆ ఆ
అక్కడంతా చేసిన సీతా రివర్రు, కాళీ రివర్రు ఇట్లంతా చేసుకొని వచ్చిండం.
చేసుకోవస్తుంది, సంతోషము. మిమ్మల్ని మీకు ఏమైనా ప్రమోషన్ గుర్తింపులు అట్లా ఏమైనా ఇచ్చిన వాళ్ళు?
గుర్తింపు ఒక కర్ణాటక ఒక ప్రమాణ పత్రం కోచింగ్ ఇవ్వచ్చు నువ్వు ఎవరికైనా ఇవ్వచ్చు ఇచ్చిండారు.
మీరు ఎవరికైనా కానీ కోచింగ్ ఇవ్వచ్చు అనే పత్రం మీకు ఇచ్చిన్నారు. సంతోషము.
కర్ణాటక గవర్నమెంట్ మనకి ఇవన్నీ ఇచ్చిండ్రు ప్రమాణ పత్రం
పత్రం ఇచ్చిండారు, అది మీరు నాకు పంపించిండారు. అది మీకు స్క్రీన్ పైన చూపిస్తాము. ప్రమాణ పత్రికము వాళ్ళకి పంపించిండేది. అదే తరగా కొన్ని పత్రికల్లో కూడా ఈనాడు పత్రికలో కానీ కన్నడం పత్రికలో కానీ వచ్చిండారు వాళ్ళు. పుట్టిండేది బాగలూరు. కానీ ఈ విద్య దీనికి ముందు రాజుల కాలంలో ఎవరు చేస్తా ఉండ్రి?
రాజుల కాలంలో రాజుల కాలంలో మహోన్నతంగా మహాభారతంలో మహాభారతంలో వచ్చి భగీరథుడు అనేటువంటి చేసిండారు.
మహాభారతంలో భగీరథుడు నేర్చిన విద్య, ఆ విద్యనే వీళ్ళు ఇప్పుడు నేర్చుకోండేది.
భగీరథ
దాన్ని ఆ భగీరథ విద్య అనే కన్ఫర్మ్ చేసుకునే దానికి మీరు ఢిల్లీకి పోయింట్రా?
ఆ ఢిల్లీలో ఉంటుంది.
ఆ
అక్కడ ఇండియన్ లైబ్రరీలో మహాభారతం యొక్క చరిత్ర ఎత్తుకున్నప్పుడు ఆ విషయం తెలుసా.
ఆ ఆహా
మా పెద్దప్ప గారు చెప్తా ఉండ్రే, ఆ విషయాన్ని గుర్తింపు చేసి దాన్ని చదివినప్పుడు మాకు అర్థమాయ దాన్ని ఆ రీతిగా చేస్తుంది
ఆ ఆ ఆ లైబ్రరీలపై మీరు చదువుకొని వచ్చి ఆమెటిగా మీరు వచ్చి ఇప్పుడు నీట్గా అది ఎట్లా ఏమనేది నేర్పిస్తా ఉన్నారు.
చేస్తా.
ఇప్పుడు ఇప్పుడు మీరు అవకాశం ఇస్తే మన సూళగిరి కానీ డైనీకోట, హొసూరు, అంచెట్టి, యాపనపల్లి ప్రాంతాలు, మాలూరు, కోలారు, మాస్తి, చిక్బల్లాపురము, దొడ్బల్లాపురము, బెంగళూరు, ఆనేకళ్ళు, రామనగరము, కృష్ణగిరి, రాయకోట, ధర్మపురి, పాలకోడు ఈ ప్రాంతాల్లో మీరు ఎక్కడైనా కానీ వాళ్ళని పిలిపించి మీ బిడ్డలకో మీ చిన్నోళ్ళకో మీరే నేర్చుకునే జల స్తంభన అనే విద్య నేర్చుకునే సిద్ధంగా ఉండేటట్లంటే వాళ్ళు వచ్చి మీకు నేర్పిస్తారు విద్య.
అవును, ఎక్కడ జల
విద్య ఎవరో సొత్తు కాదు. విద్య నేర్చింటే ఈ పొద్దు నేర్చింటే జీవితంలో అది యాపొద్దన్నా ఒకనాడు పనికొస్తుంది అనేది విద్యను చూసి నేర్చుకోవాలా. సరస్వతి పుత్రులు అంటాం మనం కొందరిని. ఆ సరస్వతి పుత్రులు అంటే వీళ్ళే. సరస్వతి యొక్క విద్య నేర్చిన వాళ్ళు. అది ఆయనకి ఇప్పుడు డెబ్బై ఏళ్ళు దాటిపోయింది. డెబ్బై ఏళ్ళు అయితే కూడా ఇప్పటికీ నేను ఎవరన్నా వస్తే నేర్పిస్తాను, అది ఫ్రీగా నేర్పిస్తారప్ప, ఫ్రీగా నేర్పిస్తాను. నేను వచ్చి రాండా, నాకు ఏదో మూడు పూట్లు భోజనం పెట్టండి సార్ మీరు అంతే, నేను ఉండేదానికి ఒక స్థానం జాగా ఇచ్చి నాకు భోజనం పెట్టండి, నాకు భోజనం పెడితే నేను ఈ విద్య నాలోనే పోకూడదు. ఒక విద్య నేర్చినాను, ఈ విద్య నాలోనే అంతం కాకూడదు, ఈ విద్య నలుగురిపై చేరాలంటే ఇది ప్రపంచం ముందు నిలబెట్టాలనే ప్రయత్నంలో వాళ్ళు మనకి ముందుకు వచ్చిండారు. దయచేసి ఈ విద్య జలస్తంభన అనే విద్య మనకి నేర్పిస్తారు. వాళ్ళకి ఉండేదానికి భోజనానికి సౌకర్యం చేసిస్తే వాళ్ళు మనకి కొన్నాళ్ళు ఇక్కడే ఉండి ఆ విద్య లోకానికి నేర్పిస్తారు. ఆ విద్య వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉంది. దాంట్లో ఇప్పుడు చాలా చిన్నోళ్ళు మనం ఏం చేస్తామంటే ప్రాక్టీసులు చేసి అయినంత వరకు స్విమ్మింగ్ పూల్లో క్లాసులు స్కూల్లో కూడా చెప్తా ఉన్నారు, కాలేజీలో కూడా స్విమ్మింగ్ పూల్ నేర్స్తా ఉన్నారు. అట్లా వాళ్ళు కూడా ఈ జలస్తంభన అనే విద్య నేర్చుకోవచ్చు. ఎలాంటి విద్య ఒక కిత్త నేర్చుకొని అది కొన్ని ఏండ్లు కానీ అది ఊపిరితో ఉంటుంది. ఆ విద్య నేర్చుకునే భాగ్యం మనకు సిక్కిందంటే తప్పకుండా అందరూ వచ్చి ఈ విద్య నేర్చుకోవాలా. ఈ కోచింగ్కి ఎన్నేండ్లు వయసు ఉండేవాళ్ళు అనేది ఏమైనా ఉందా మీ దాంట్లో?
పదహారు ఇంకా అరవై డెబ్బై, మాకు ఇప్పుడు డెబ్బై అయింది కదా.
ఆ పదహారేండ్ల ఇంకా అరవై ఏండ్ల గంట ఎవరన్నా కానీ జలస్తంభన అనే విద్య నేర్చుకోవచ్చంట. దయచేసి ఎవరన్నా ముందుకు వచ్చి జలస్తంభన అనే విద్య నేర్చుకుంటామంటే మన గురువులు ప్రసాద్ గారు మనకి ఈ విద్య నేర్పిస్తారు. ఈ విద్యగా నేర్చుకుంటామంటే సుమారు పదహారేండ్ల ఇంకా డెబ్బై ఏండ్ల గంట ఎవరన్నా ఇప్పుడు స్విమ్మింగ్ పూల్లో మనం కాలేజీల్లో స్కూల్లో అంతా బిడ్లకి స్విమ్మింగ్ పూల్ నేర్పిస్తా ఉన్నాము, ఈజు కొట్టేది నేర్పిస్తా ఉన్నాము. అదే విద్య జలస్తంభన. జలస్తంభన అంటే ఇట్లా ఎల్లెలకులు పడుకునేది, ఎల్లెలకులు పడుకొని నీళ్ళనే సుమారు నాలుగు గంటలు ఇంకా పది గంటలు ఇరవై గంటల గంట తేలుకునే ఉండే అట్లా ఒక విద్య వాళ్ళు నేర్చిండారు. ఆ విద్య మనం ఇప్పుడు మీ ముందు పెళ్తా ఉన్నాము. మరీకుండా వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చి మన ప్రాంతాల్లో ఆ విద్య మన బిడ్డలకి నేర్పిస్తే అది అందరికీ తెలుస్తుందని ఈ సభ మూలంగా తెలియజేసుకుంటాను. ఇంకో విషయం ఏమంటే ఈ నెలలోపే మేము వాళ్ళు చేసే ఆ జలస్తంభన అనే విద్య ఈ చుట్టుపక్కల గ్రామాలనే ఒక చోట ప్రారంభం చేసి అది మొత్తంగా వీడియో తీసి మేము ఎదురు పెడతాము. దాన్ని చూసిన తర్వాత మీకు ఒక అవగాహన వస్తుంది. ఈ విద్య మన బిడ్డలు కూడా నేర్పిస్తే ఆయన గురించి, ఆయన నేర్చిన విద్య గురించి ప్రపంచం ముందుకు పోతుంది అనేది నా కోరిక. మరీకుండా ఈ వీడియో అందరూ చూడండి. అయినంతవరకు ఇట్లాంటి వీడియోల్ని మీరు చుట్టుపక్కల ఉండే మీ చుట్టాలకి, మీ సంబంధికులకి, దూరం ప్రాంతంలో మీ గురువులకి, మీ టీచర్స్కి షేర్ చేయండి. షేర్ చేస్తే ఏమైతుందంటే యాదో ఒక స్కూల్లోనో, యాదో ఒక కాలేజీలోనో, యాదో ఒక ఆశ్రమంలోనో ఇట్లాంటి ఒక విద్య నేర్పేదానికి వాళ్ళకు ఒక అవకాశం చిక్కుతుంది. డెబ్బై ఏండ్లు అయిపోయి వాళ్ళు విద్య నేర్చినారు. ఆ నేర్చిన విద్య నలుగురికి ఉపయోగం కావాలన్నది వాళ్ళ ఆశ. వాళ్ళ ఆశని, ఆశయాన్ని మనం కాపాడే బాధ్యత మనకుంది. ప్రేక్షకులైన మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాము. మరీకుండా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూను వాళ్ళ వీడియోని షేర్ చేయండి. షేర్ చేస్తే ప్రపంచం ముందు పోయి నిలుస్తుంది. ఆ నిలిచినప్పుడు వాళ్ళును మనకట్లా విద్యావంతులయ్యి ప్రపంచం ముందు కీర్తి గర్జిస్తారని ఈ సభ మూలంగా తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు, శుభాకాంక్షలు. జై తెలుగు తల్లి.
నమస్కారం, నమస్తే.
నమస్తే సార్. ఆపే పనే.